జయ హో పత్రిజీ, జయ జయ హో పత్రిజీ. ఆయుర్వేదంగా మనం ఇంట్లో వంటింటి చిట్కాల వైద్యాలు చెప్తూ ఉంటారు కదా మన కుటుంబ యూట్యూబ్లలో. ఇవి తీసుకోండి, థైరాయిడ్ దూరం అవుతుంది, కొత్తిమీర రసం తాగండి, ఈ వేర్లతో ఉన్నవి మీకు పచారీ సామాన్ల కొట్టుల్లో దొరుకుతాయి, మరి ఓంకారం చేయండి. చేస్తూ ఉంటే ఆ ఓంకారం ప్రతిదినము చేయడం వల్ల ఆ వాక్క్షేత్రం సరిగా ఉంటుంది, థైరాయిడ్ తగ్గుతుంది. కొన్ని ఎక్సర్సైజులు ఉంటాయి, అవన్నీ చేస్తూ ఉంటే తగ్గిపోయింది. కాబట్టి ఇలా చక్కగా ఆనాపానాసతి ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయన్న దానికి ఉదాహరణ, గంటలు గంటలు తెల్లవారి మూడు నుంచి ఆరున్నర వరకు చేసేదాన్ని అప్పుడు. మళ్ళీ ఇప్పుడు కూడా చేస్తాను, అప్పుడనే కాదు ఇప్పుడు కూడా చేస్తాను. కాకపోతే నాకు ఫైవ్ టు సిక్స్ క్లాసెస్ ఉంటాయి కాబట్టి క్లాసెస్ అటెండ్ అవుతున్నాను, త్రీ టు ఫైవ్ చేస్తాను. మళ్ళీ ఈవినింగ్ కూడా సిక్స్ టు ఎయిట్ చేసేదాన్ని అప్పట్లో. ఇప్పుడు ఈవినింగ్ కూడా నాకు ఈ జూమ్ క్లాసెస్ ఎక్కువైపోయాయి, అందువల్ల నేను ఎర్లీ మార్నింగ్ ఒకటే చేస్తున్నాను. మళ్ళీ మధ్యలో క్లాసుల్లో ధ్యానాలు అవుతూనే ఉంటాయి మాకు. Early morning five to six ఒక ధ్యానం ఉంటుంది. ఇలా అన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో మనం ఈరోజు సదానంద యోగి గారి చరిత్ర ద్వారా నా ఎక్స్పీరియన్స్ కూడా నేను షేర్ చేసుకున్నాను.